చేయి వీడని చెలిమి. సూర్యచంద్రులు లేని రోజు ఏ విధంగా పూర్తి కాదు, అమ్మానాన్నలు లేనిదే ఆమె వేసే ఒక్క అడుగు కూడా పూర్తి కాదు. మరి వారు ఆమె వేసే ప్రతి అడుగులో తోడుండగలరా? చూపులేని ఆమె కళ్లను అతని రూపం ఆకర్షించింది. చూడగలిగిన ఆమె మనసు అతని స్నేహాన్ని తిరస్కరించింది. ఆమె రూపం అతని మనోమందిరంలో గూడు కట్టుకుంది. అమావాస్యపు చందమామవి నీవు అంటూ ఆమె లోపాన్ని అతనిలోని ప్రతి అణువణువు తిరస్కరించింది. మరి వెన్నెల ప్రేమ ప్రయాణం ఎటువైపు? అంధుల జీవితాల్లో వెలుగులు నింపడానికి ఆమె టెక్నాలజీ అనే మరో నేత్రాన్ని ధరించి ఒక వినూత్నమైన ఆవిష్కరణకు నాంది పలికింది. ఏ అంధుడు కూడా నేనెందుకిలా పుట్టానని దేవుడిని నిందించే పరిస్థితి రాకూడదనుకుంటూ ఒకరిపై ఆధారపడటమనే పరాజయాన్ని ఆత్మవిశ్వాసంతో జయించిన వెన్నెల ప్రయాణమే ఈ చేయి వీడని చెలిమి. ఇది అంధులకు చెందిన పుస్తకం మాత్రమే కాదు, ప్రతి మనిషికి స్ఫూర్తినిచ్చే విధంగా ఓ అంధురాలు రాసిన అద్భుత కావ్యం చేయి వీడని చెలిమి. ప్రస్తుత సమాజానికి అవసరమైన స్నేహకావ్యం. చదవండి, చదివించండి. మీకు ఈ పుస్తకం కావాలంటే సంప్రదించండి తపస్వి డ్రీమ్ టేల్స్ ప్రచురణలు, 9659997676 లేదా అమెజాన్లో కూడా లభ్యం.